కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూలా కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ.
అక్షర, లడ్డు లేవమ్మా, 7 అవుతుంది, స్కూల్కి వెళ్ళాలి, లేవండి.
ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
కౌశిక్ లేరా, అమ్మ అరుస్తుంది.
టైం డస్ట్ క్లాత్ మనం ఎంతగా వైప్ చేస్తామో అంతగా రిఫ్లెక్షన్ స్లో అయిపోతుంది. చూసావా, నా రిఫ్లెక్షన్ ఇంకా రాలేదు.
నోబితా, నేను షాపింగ్కి వెళ్తున్నాను. అరే, అద్దంలో నా ఫేస్ కనిపించట్లేదేంటి? విచిత్రంగా ఉంది.
పొద్దున్న లేస్తే చాలు, నువ్వేమో టీవీ చూడడం, వాడేమో ట్యాబ్ చూడడం, మీతోటి ఇదే గొడవ. ఆయన గారికేమో ఏది పట్టింపు ఉండదు. మీరందరు కలిసి నా ప్రాణాలు తీస్తున్నారు. పిల్లల్ని అస్సలు పట్టించుకోవట్లేదు మీరు. ఒకసారి చెప్పండి, డే అంతా టీవీ ట్యాబ్ చూస్తూ ఉన్నారు పిల్లలు, వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి?
నువ్వు అస్తమానం పిల్లలపై అరవకు, సమయం చూసి నేను వాళ్ళకి చెప్తాను కదా.
సరే.
ఏరా కౌశి, ఏమైంది?
ఏం లేదక్క, కొంచెం కళ్ళు మండుతున్నాయి.
మరి కాసేపు ఆ ఫోన్ పక్కన పడేయచ్చుగా.
పక్కన ఎందుకు పారేస్తాడు? వాడికి డే అంతా ఫోనే కావాలి. హోంవర్క్ ఏం లేదా? ఇంటికి రాగానే ఫోన్ చూస్తున్నావు. బాగుంది మీ సంబరం. మీరు అలాగే గౌరవం చేయండి. నా మాట ఎక్కడ వింటారు?
ఏమైంది? రాగానే మళ్ళీ మొదలుపెట్టావు.
నేనంటే చులకన అయిపోయినా మీకు. నేను చెప్తే పిల్లలు వినరు, మీరైతే అసలే వినరు.
నువ్వు ముందు లోపలికి వెళ్ళు, నేను పిల్లలతో మాట్లాడతా కదా. అక్షర, లడ్డు, మీరు ఇలా రండి అమ్మా. చూడరా, ఎప్పుడు మొబైలు టీవీ చూడడం వల్ల కళ్ళు పాడైపోతాయమ్మా. ముందు ముందు లైఫ్లో దేని మీద ఫోకస్ ఉండదురా, స్టడీ మీద ఫోకస్ చేయండి రా. టీవీ, మొబైల్, సోషల్ మీడియా మంచికి మాత్రమే వాడుకోవాలి, ఒక లిమిట్గా వాడుకోవాలి. ఓకేనా?
ఓకే నాన్న.
ఓకే నాన్న.
అరే కౌశిక్, క్రికెట్ ఆడుకుందాం.
అరే ఎప్పుడు ఫోన్ అయినా బయట ఆడుకుందాం దా.
బయట ఏం ఆడతారా, ఫోన్లోనే మస్తు గేమ్స్ ఉన్నాయి.
ఫోన్లో ఒక్కరిని కలిసి ఆడుకుంటే ఏం మజా వస్తుంది రా? నలుగురం కలిసి ఆడుకుందాం, మజా వస్తుంది.
నాకెందుకో ఫోన్లో ఆడితేనే మజా వస్తుందిరా, మీరు వెళ్ళి ఆడకపోండి.
వీడేంద్ర ఇలా ఉన్నాడు, మనం ఆడుకుందాం పండి.
చెప్పండి.
సార్, మా బాబు కళ్ళు మసకబారినట్టు, ఇసుకపడి కళ్ళల్లో ఏదో గుచ్చుకుంటున్నట్టు ఇబ్బంది పడుతున్నాడు సార్. కంటి చూపుకి ఏదైనా ఇబ్బంది వస్తున్నామని భయంగా ఉంది సార్.
ఓ అవునా? మీ బాబుకున్న అలవాట్లు ఏందో ఒకసారి చెప్పండి.
డే అంతా ఫోన్ చూస్తూ ఉంటాడు సార్. ఎంత చెప్పినా వినిపించుకోడు. ఫోన్ గుంజుకుంటే ఏడుస్తుంటాడు.
మొబైల్ ఎక్కువ చూడడం వల్ల కంటి చూపు దెబ్బతినే అవకాశం ఉంది. నేను ఒకసారి చెక్ చేసి మీకు చెప్తాను, ఓకేనా? మొబైల్లో బ్లూ లైట్ ఉండడం వల్ల కళ్ళకు ఎఫెక్ట్ జరుగుతుంది. మొబైల్ ఊకే చూడడం వల్ల కళ్ళు మంటగా ఉండడం, కళ్ళు బరువుగా ఉండడం, అలాగే కళ్ళలో మంట, కళ్ళలో ఇసుకపడి ఏదో కుచ్చుకున్నట్టు ఉండడం, ఇవన్నీ లక్షణాలు ఉంటాయి. ఫ్యూచర్లో కళ్ళు బ్లర్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ లక్షణాలు బాబులో కొన్ని కనిపిస్తున్నాయి. 1 వీక్ ఒక మందులు ఇస్తాను, దాన్ని అయితే వాడి చూద్దాం, ఓకేనా?
480 మేడం.
అమ్మ, తమ్ముడు ఇంకా స్కూల్కి రాడా? ఇన్ని రోజులు తమ్ముడు నేను కలిసే కదా స్కూల్కి వెళ్ళాం. ఇప్పుడు ఒక్కదాన్ని ఒంటరిగా ఎలా వెళ్ళను?
ఒంటరని ఫీల్ కాకున్నానా? తొందరలోనే తమ్ముడు నీతో కలిసి వస్తాడు.
ఒరే నాని, ఏమైందిరా? అరే నాని, ఏమైందిరా? ఏమైందిరా అట్లా చేస్తున్నావు?
ఏం లేదమ్మా, ఏం చేస్తున్నా నాకే అర్థమవుతలే. కళ్ళు నొస్తున్నాయి, తల తిరుగుతున్నట్టుంది.
అయ్యో నాన్న, ఇబ్బంది పడకు, మళ్ళీ హాస్పిటల్కి వెళ్దాం. నాన్నకు కాల్ చేస్తున్నానా? ఏమండి, అబ్బాయి ఏదోలాగా చేస్తున్నాడండి, నాకు భయం వేస్తుంది, మీరు తొందరగా రండి.
ఏమైంది జానకి?
అబ్బాయి మన ధ్యాసలో లేడండి, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడండి.
అయ్యో అలాగా? ఏమైందన్నా? రే కౌశిక్, ఏమైందిరా? రే కౌశిక్, కౌశిక్.
పదండి హాస్పిటల్కి వెళ్దాం, నాకు భయంగా ఉందండి.
సరే తీసుకెళ్దాం. డ్రైవర్, ఏ డ్రైవర్, డాక్టర్, డాక్టర్.
ఏమైంది ఏమైంది ఇంత కంగారు ఎందుకు?
సార్, మా అబ్బాయి ఏదోలా ప్రవర్తిస్తున్నాడు, పిచ్చి పెట్టినట్టుగా గాల్లోకి చూస్తున్నాడు. చేతిలో మొబైల్ లేకపోయినా మొబైల్ ఆపరేట్ చేస్తున్నట్టు బిహేవ్ చేస్తున్నాడు సార్.
ఓకే ఓకే, మీరేం కంగారు పడకండి, నేను చూస్తాను. మీ అబ్బాయి ఎక్కువ మొబైల్ చూడడం వల్ల కంట్లో నరాలు దెబ్బతినడమే కాకుండా మెంటల్గా కూడా డిస్టర్బ్ అయ్యాడు. ఇదే కనుక కంటిన్యూ అయితే మీ అబ్బాయి ప్రాణాలకే ప్రమాదం. అలాగే కళ్ళు బ్లర్ అయ్యి ఫ్యూచర్లో కంటి చూపు పోయే ప్రమాదం కూడా ఉంది. దీనికి కంటి రెటీనా రిప్లేస్మెంట్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఇది మన ఇండియాలో అవైలబుల్లో లేదు. విదేశాలకు వెళ్ళి ఆపరేషన్ చేయవలసిన అవసరం ఉంటుంది. దీనికి 50 లక్షల నుండి కోటి రూపాయల వరకు ఖర్చు అవుతుంది.
సార్, ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఆపరేషన్కి ఏర్పాటు చేయండి.
నేను స్పెషలిస్టులందరినీ కన్సల్ట్ అయ్యి మీకు చెప్తాను, మీరు బయట వెయిట్ చేయండి.
Okay sir.
తమ్ముడు, అమ్మా, నాన్న, మళ్ళీ తమ్ముడు ఎప్పట్లాగా మామూలు మనిషి అవుతాడా?
తప్పకుండా అవుతాడమ్మా.
సారీ అమ్మా, సారీ నాన్న, నేను ఇంకెప్పుడు మొబైల్ చూడను.
ఈరోజు నీకు ఈ పరిస్థితి రావడానికి నీకు నువ్వెంత కారణమో తల్లిదండ్రులుగా మేము కూడా అంతే కారణం నాన్న. పిల్లలు తినడం లేదని ఏదైనా మందలిస్తే బాధపడతారేమోనని అతిగా గారాబం చేయడం వల్ల అతిగా ఫోన్ వాడినా మందలించకపోవడమే మనం చేసిన మొదటి తప్పు.
అలా అనొద్దు నాన్న. మా వల్ల మిమ్మల్ని మీరు తప్పుడు మనిషిగా తక్కువ చేసి మాట్లాడొద్దు. మొబైల్కి బానిసలై పిల్లలపై తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశల్ని, ఆశయాల్ని కాలరాల్చడం సరైనది కాదు. అది లైఫ్లో ఏదైనా కోల్పోతే గాని తెలిసిరాదు. అనుభవంతో అమ్మా నాన్నలు చెప్పిన మాటలకు వాల్యూ ఇచ్చి మెదులుకుంటే మాలాగా ఏ పిల్లలు లైఫ్ కోల్పోరు.
మంచి మాట చెప్పావమ్మా. మన జీవితం నుంచే కాకుండా ఇతరుల జీవితం నుంచి స్ఫూర్తి పొంది జీవితాన్ని సరైన మార్గంలో పెట్టుకుంటే ఏ పిల్లలు వాళ్ళ కన్న తల్లిదండ్రుల కన్నీటికి కారణమవ్వరు.